హలో అండి అందరికీ. ఈరోజు అయితే ఆదూరులో ఉన్న బుద్ధ స్తూపం అయితే చూడటానికి అయితే వచ్చానన్నమాట. మీ అందరికీ కూడా చూపిందామని వచ్చాను. ఇది మాకు కొంచెం దూరం అయినా సరే చూపిందామని చెప్పేసి వచ్చానన్నమాట. ఇది ఆదూరులో ఉంటుంది. ఇక్కడే బుద్ధుడు కూడా తపస్సు చేశాడని చెప్తూ ఉంటారనమాట.
ఈ ఆదూర్ అనే గ్రామం మామిడికుదురు మండలం, అమలాపురానికి 15 కిలోమీటర్లు ఉంటుంది. ఫస్ట్ టైం నేను బండి మీద ఇంత దూరం రావటం. ఇంకా 10 km అయితే మనం రాజోలు కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ఆదూరులో అశోకుడు కుమార్తె సంఘమిత్ర అశోకుడు జ్ఞాపకార్థంగా ఈ స్తూపం అయితే కట్టించింది అని చెప్తూ ఉంటారు. చాలా చోట్ల అయితే కట్టించింది అని చెప్తారు, కానీ ఈ ఆదూరులో అయితే కట్టించిందని చాలా మందికి తక్కువ తెలుసు అన్నమాట.
బుద్ధుడు ధ్యానం చేశాడని ఇది తవ్వకాల్లో బయటపడిందంట. చాలామంది ఇక్కడ చూడటానికి వస్తారనమాట. ఇక్కడ టికెట్ ఏముండదు, ఫ్రీగానే చూడొచ్చు. ఎప్పుడో 200 సంవత్సరాల క్రితం దంట ఇది. అందుకే ఎక్కడ కూడా చెక్కు చెదరలేదనమాట. చూడండి, అంతా ఇటుకలతో కట్టారనమాట. ఇది ఎవరు కట్టారు ఏంటి ఇవన్నీ కూడా వీడియోలో ఉంటాయన్నమాట. వీడియో మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ఇది ఎవరు కట్టించారు ఏంటి అనేది నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. మీ అందరికీ వీడియో నచ్చితే ముందు లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఇక్కడ చాలా బాగుందన్నమాట. మాకు కూడా ఇప్పుడు వెదర్ వచ్చేసి చాలా కూల్గా ఉంది. నేను ఇప్పుడు రావడం చాలా మంచిదైందనమాట. చాలా పచ్చగా అయితే చాలా బాగుంది చుట్టూ కూడా. అలానే చిన్న చిన్న పిట్టల సౌండ్, అలానే బటర్ఫ్లైస్, చాలా బాగుందన్నమాట. బుద్ధ స్టాచ్యూ అదైతే ఎక్కడానికి నిషేధం అంట, ఎక్కకూడదంట. ఎవరైనా వస్తే కనుక ఎక్కకండి ప్లీజ్.
ఇండియాలో రాజులందరినీ చంపేసిన తర్వాత అంటే ఒక కళింగరాజు ఉన్నాడు. కళింగరాజును కూడా ఉండొచ్చు, అందుకని ఆయన కూడా రక్తపాతం చేశాడు. అప్పుడు అడిగాడు, మహారాజా 65 సంవత్సరాలు నిండిపోయినా ఇంకా ఈ రాజ్యం ఏం చేసి ఉంటామని భర్తలు చచ్చిపోయిన ఆడవాళ్ళు అందరూ అడిగారు. అమ్మా ఈరోజు మొత్తం ప్రజాసేవ చేస్తాను, ప్రజలకే రోడ్లు వేయించి రోడ్ల పక్కన చెట్లు పాతి అని లాస్ట్ పైనలో కళింగ యుద్ధంలో లాస్ట్ పైనలో మొత్తం రారాజులు ఇండియాలో రాజుని చచ్చిపోతారు, కళింగ రాజుని కూడా ఉండకుండా చంపేసావు ఏంటి మహారాజా, 65 సంవత్సరాలు నిండిపోయిన ఈ రాజ్యం అంతా నువ్వేం చేసుకుంటావని అడిగితే, అమ్మా నేను ఈరోజు మాకు యుద్ధం చేయను, ప్రజాసేవ చేస్తానని కూతుర్ని సంఘమిత్ర మనండి పంపి కొడుకు మహేంద్ర శ్రీలంక వెళ్ళాడు. శ్రీలంక వెళ్ళాడు, ఒక పర్వతానికి 420 మెట్లు కట్టాడని నాయంటే ముసలోడు ఎక్కినా వైకుంఠం వెళ్ళినట్టు ఉంటుందంటండి. ఆ పర్వతాన్ని కట్టాడు. మహాతల్లి ఇక్కడ తండ్రి గారి జ్ఞాపకార్థం పైన అశోకుడు గుర్తుపెట్టి బుద్ధుని యొక్క శాల్తీ పెట్టి సమాధి కింద కట్టిందండి ఆవిడ. 2670 సంవత్సరాలు అయిందండి అది కట్టి.
అప్పుడు ఇక్కడే కాదండి, అమరావతి, వైజాగ్, శ్రీకాకుళం కొండల మీద కట్టిందండి. ఇదే సేమ్ అండి. అమరావతి కూడా ఇదే సేమ్ అండి. బౌద్ధ భిక్షులు ఉండాక కొండలు దొరికేసింది. ఇక్కడ అవకాశం దొరకలేదు, కొండలు ఏమి లేవు కదండి. ఇటుతో కట్టింది బౌద్ధ భిక్ష లేకుండా. మహానుభావులు రాజుల సొమ్ము రాళ్ళ పాలని రాజులు ఎప్పుడు చెప్పినా శిల్పికలను పోషించారని. రారాజులు ఎప్పుడూ పెద్ద పెద్ద గృహాలు కట్టారు. రాజుల సొమ్ము రాళ్ళ పాలు ఎందుకండి మహానుభావుడు కాటన్ దొర లేకపోతే ఇవి ఇప్పుడు అన్నం కూడా తినం మనం.
హ్మ్.
మహానుభావుడు కాటన్ దొర తమ్ముడు రైల్వే శాఖ మంత్రి గర్జించి బ్రిటిష్ రాన్ని మనకు ఆదాయం బోల్డు వస్తుంది, రైల్వే స్టేషన్ అయ్యి రైల్వే బ్రిడ్జి కట్టించమని బ్రిటిష్ రాన్ని గర్జించారండి. అప్పుడు ధవళేశ్వరం బ్రిడ్జి కట్టిన తప్ప ఆరుగురు మేస్త్రీలు ఇచ్చిందంట బ్రిటిష్ రాణి కాటన్ దొరకే. అమ్మ ఆరుగురు మేస్త్రీలు ఏం సరిపోతారంటే నువ్వు ఆంధ్రాకి పెట్టేస్తున్నావు, నీ ఉద్యోగం డిస్మిస్ అన్నాను. నీ ఉద్యోగం అంతా నేనంతా కోనసీమ వెళ్ళి నేను కొబ్బరికాయ తిని బతుకుతాను, కోనసీమలో నన్ను కోట్లు నెత్తి మీద ఎక్కించుకుంటారు, డెల్టా తీసుకెళ్ళిన అక్కడికి అంటే ఆయన ఇచ్చేమన్నాడండి, రాజీ ఇచ్చేయమన్నాడండి. ఆయన లేటు వారం రోజులు కాపాడదంటండి. బ్రిటిష్ రామ్ని బంటులను పంపి కాటన్ దొర ఎక్కడ ఉన్నాడు తీసుకురమ్మంటే నేను రానని చెప్పని చెప్పి బంటులను పంపేసాడండి. అప్పుడు స్వయంగా బ్రిటిష్ రాణి గుర్రం ఎక్కొచ్చండి, కాటన్ దొర ఎక్కడున్నాడో పట్టుకుని తీసుకెళ్ళిందండి. బ్రిటిష్ రానే స్వయంగా వచ్చిందంట. బంటులు పంపితే నేను రానని చెప్పుకో, నేను రాను, ఇంకా బ్రిటిష్ రాణి దగ్గరికి రానేను. ధవళేశ్వరం బ్రిడ్జికి ఆరుగురు మేస్త్రీలు ఇచ్చింది, ఆరుగురు మేస్త్రీలు ధవళేశ్వరం బ్రిడ్జికి ఏం సరిపోతారా? నేను చేతిబడి పెట్టి పెట్టి ధవళేశ్వరం బ్రిడ్జి కట్టాను. మనకు తాడెత్తుందని ధవళేశ్వరం బ్రిడ్జి ఇక్కడికి అక్కడికైనా మన ధవళేశ్వరానికే ఇక్కడికైనా తాడెత్తుందని, అందుకనే తల్లకిందులుగా వచ్చేస్తుందని కాలువ. ఇవాళ బ్రిడ్జిలు
మీరు ఇక్కడే ఉంటారా? మీరు ఇక్కడే ఉంటారా?
ఏంటండి నేను ఇక్కడ ఉన్నాను.
మీరు ఇక్కడే ఉంటారా?
మా ఇల్లు శాంతిగా ఉంటుందనండి, ఇక్కడ కూర్చుంటాను.
ఆహా! ఆహా!
ఇక్కడే ఉన్నానండి నేను, సరదాగా ఉంటుందనండి.
ఆ!
వాచ్మెన్లు ఉన్నారండి ఇద్దరు వాచ్మెన్.
ఆ! అహా! కాదు. ఎవరికన్నా వచ్చినప్పుడు అడిగితే,
నేను వచ్చేయండి భోజనం చేస్తే సరదాగా ఉంటుందని ఇక్కడికి వచ్చి
ఎవరన్నా అడిగితే చెప్పడానికి చెప్తా ఉంటారు మీరు. ఆ!
ఇక్కడే కూర్చుంటానండి.
ఇక్కడే కూర్చుంటారు. అవును, చూసాను వీడియోలో.
సరదాగా ఉంటుందనండి.
ఎన్ని సంవత్సరాలు మీకు? మీకు ఎన్ని సంవత్సరాలు?
నా పేరండి,
ఎన్ని సంవత్సరాలు మీ ఏజ్?
నాకు 90 సంవత్సరాలండి.
సంవత్సరం 90.
90. ఇంకా నేను సైకిల్ మీద ప్రయాణం చేస్తాను, ఇంకా సైకిల్ మీద ప్రయాణం చేస్తాను.
హ్మ్.
90 సంవత్సరాలండి.
మీరు పుట్టిందంతా ఇక్కడేనా? ఆదూరేనా?
వినపడదండి మాట.
మీరు పుట్టింది ఇక్కడేనా? ఆదూరేనా? మీరు పుట్టింది?
అవునండి, అవునండి.
హుహు.
నేను 8 తరగతి చదివానండి. అప్పుడు 8వ తరగతి చదివితే పబ్లిక్ తోటి పాస్ అవ్వానండి.
8.
అప్పుడు 60 రూపాయలు జీతం.
హ్మ్. హ్మ్.
అప్పుడు మా తాతగారు మందండి, నేను పాలేళ్ళకి ఇస్తున్నాను 60 రూపాయలు జీతం, ఎక్కడికో తీసిపోయి పెట్టాను.
చుట్టూ అంతా కూడా పచ్చగా చాలా బాగుంది, చూసారు కదా. మొత్తం అంతా చెట్లతో అయితే చాలా బాగుంది, చూసారు కదా. బుద్ధ స్టాచ్యూ ఇదైతే పైకి ఎక్కద్దు అని చెప్పేసి అక్కడ రాశారనమాట.
చుట్టూ అయితే చూసుకోవచ్చు, పచ్చగా అయితే ఉంది మొత్తం, చాలా బాగుంది వ్యూ అయితే. నేరేడు పళ్ళు.
ఈ బుద్ధ స్టాచ్యూ మట్టి ఇటుకలతో కట్టిన మూలాన్ని చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా సంవత్సరాలు అయినా సరే. ఇక్కడ నేరేడు పళ్ళు ఏమన్నా దొరుకుతాయేమోనని చూశాను అనమాట. ఎందుకంటే చెట్టు కింద పళ్ళు అయితే చాలా ఫ్రెష్గా బాగుంటాయి, కొనుక్కుని తినే కన్నా చెట్టు కింద పళ్ళు అయితే చాలా ఫ్రెష్గా బాగుంటాయి అని చెప్పేసి చూస్తున్నాను అనమాట. మంచిగా ఏమన్నా ఉన్నాయేమో.